రైట్, నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక మొత్తానికి దూకుడు పెంచిండు teenmar mallanna BC ఉద్యమం పైన. నిజంగా వివిధ జిల్లాలకు సంబంధించి మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. అదే క్రమంలో నిన్న నాగర్ కర్నూలులో ఒక మీటింగ్ జరిగింది, నిన్న మొన్న మీటింగ్ జరిగింది. అయితే మొన్న మీటింగ్ జరిగింది, దానికి సంబంధించి కూడా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని కళ్ళ కట్టినట్టుగా చూపెడతా ఉన్నాడు. వివిధ రంగాలలో బీసీలు ఎట్లా వెనుకబడ్డారు, నిజంగా ఏ రకంగా వెనుకబడ్డారు, అగ్రవర్ణాలలో నిజంగా ఓన్లీ రెడ్డిలకు మాత్రమే ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఉన్నాయి, నిజంగా ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. దీనికి సంబంధించి జ్యుడిషియల్లో కూడా ఎవరెవరు తిష్ట వేసిరు, మన బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుంది అనేది, న్యాయ వ్యవస్థలో కూడా ఎంత అన్యాయం జరుగుతుందని కళ్ళకు కట్టినట్టుగా మార్నింగ్ న్యూస్లో ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉన్నాడు తెలంగాణ ప్రజలకు. అయితే ఇక్కడ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు 42% ఉద్యోగ విద్య వ్యాపారాల్లో కూడా, ఉద్యోగ విద్య వ్యాపారాల్లో కూడా అంటే కాంట్రాక్టర్లలో కూడా, కాంట్రాక్ట్లో కూడా ఏది 42% ప్రభుత్వానికి సంబంధించిన కాంట్రాక్టర్లలో కూడా 42% బీసీలకు కేటాయిస్తామని కామారెడ్డి డిక్లరేషన్ చెప్తున్న నేపథ్యంలో ఇక్కడ సరే ఇక ఉద్యోగాలంటే ఉద్యోగాలలో పెద్ద మోసమే ఉంది, అది మన క్లియర్గా కళ్ళ కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు, రోజు కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. బీసీలకు 42% రిజర్వేషన్ లేకపోవడం వల్ల గ్రూప్ 1లో కానీ ఏ విధమైన అంటే తగిన రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా వీళ్ళు అగ్రవర్ణాలు నిజంగా ఎట్లా కొట్టుకపోతా ఉన్నారు, 10% లేని అగ్రవర్ణాలు వీళ్ళు ఎట్లా కొట్టుకపోతా ఉన్నారు, మన బీసీలకు ఎంత అన్యాయం జరుగుతూ ఉన్నది. సరే ఇక ఇట్లా ఇట్లా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్క అంశంలో కూడా బీసీలకు అన్యాయం జరుగుతుందని క్లియర్గా తెలుస్తూ ఉన్నది. అయితే తెలంగాణ ప్రజానికం కూడా ఇప్పుడిప్పుడే కళ్ళు తెరుస్తూ ఉన్నారు. ఎందుకంటే బీసీలకు అన్యాయం జరుగుతుందని కీలకంగా పదే పదే చెప్తూ దీన్ని దూకుడు పెంచే ప్రయత్నంగా కొనసాగుతూ ఉన్నది. teenmar mallanna ఆధ్వర్యంలో జరగబోయే బీసీ గర్జన సభలు విజయవంతంగా సక్సెస్ఫుల్గా ముందుకు నడుస్తూ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఒక టాస్క్ వచ్చి పడ్డది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటు ఉద్యోగాల విషయంలో కానీ కొన్ని హామీలు ఇచ్చింది. మేము వచ్చిన తర్వాత ఇన్ని ఉద్యోగాలు ఇస్తాం నిజంగా అని చెప్పింది. కానీ ఇక్కడ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పింది ఉద్యోగాలలో. మరి బీసీలకు రావాల్సిన వాటా ఏందని గట్టిగా పట్టుకున్నాడు teenmar mallanna. నిజంగా ఇది వాస్తవమే కదా, బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని బీసీ ఉద్యోగులు ఇప్పుడు 42% రిజర్వేషన్ లేకపోవడం ఏం జరుగుతుంది? జనరల్ కోటాలలో వాళ్ళే కొట్టుకపోతున్నారు, ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా వాళ్ళే కొట్టుకపోతున్నారు. మరి మన బీసీ బిడ్డలకు ఎక్కడ వస్తుందని బలంగా కొట్లాడుతున్న నేపథ్యంలో ఇప్పుడు రాబోయే కొలువులలో కూడా బీసీలకు అన్యాయం జరుగుతుందన్న నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ అయింది. సరే, వాళ్లకున్న రిజర్వేషన్ మాత్రమే వాళ్ళకి ఇచ్చిర్రు, వాళ్ళని ఏబీసీడీ వర్గీకరణ చేసిర్రు అంతే, ఏం కొత్తగా ఏం కల్పించలే రేవంత్ రెడ్డి. కానీ మరి బీసీలకు ఇచ్చిన మాట ఏంది? 60% ఉన్న బీసీలకు మరి 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిర్రు కదా. ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం రాహుల్ గాంధీ చెప్పిండు కదా. మరి ఈ నేపథ్యంలో ఈ మాట ఎప్పుడు నిలబెట్టుకుంటారు? ఇది కాంగ్రెస్ పార్టీకి కూడా పెద్ద టాస్క్గా మారింది. టాస్క్గా మారిన నేపథ్యంలో ఇక్కడ teenmar mallanna వెనుకున్న వాళ్ళను కొందరు గుంజే ప్రయత్నం చేస్తున్నారు.
ఎట్లా అంటే బీసీ ఉద్యమాన్ని బలపరచకుండా, అంటే బలంగా ముందుకు పోకుండా ఈ వెనుకున్న వాళ్ళని కొంచెం గుంజే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే బీసీ ఉద్యమాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఒకటి మొన్న ఏం జరిగింది, ఇక్కడ మన బీసీ ఉద్యమం అనగానే మన నాయకులు వెనుక ముందు ఆలోచించకుండా కాంగ్రెస్ పెట్టిన భోగిలలో పడి ఆ ఢిల్లీకి ఏరు. ఏమైంది మరి? ఢిల్లీ కోత అయిపోయిందా? ఇప్పుడు ఇక్కడ గవర్నర్ దగ్గర ఆమోదం పొందింది, ఢిల్లీ కోత అయిపోతుందా? అది గమనించకుండా దయచేసి బీసీ మిత్రులు, బీసీ నాయకులు కూడా ఇది గమనించాలి. సరే, మీరు ఉద్యమాలు చేస్తున్నారు కాదంటలేను, మేము 10 సంవత్సరాలుగా 15 సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నారని ఎవరెవరైతే అనుకుంటా ఉన్నారో, మరి బీసీ ఉద్యమం ఎన్ని రోజులు ఉంది, ముందుకు ఎందుకోలే, ఇప్పుడు ఎందుకు ముందుకు పోతుంది, అది ఒకటి గమనించాలి. బలమైన నాయకుడు ఎవరు, దాన్ని బీసీ ఉద్యమానికి బలం కూర్చే నాయకుడు ఎవరు అనేది దాన్ని గమనించుకొని మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. సరే, ఎన్ని గ్రూపులు ఉన్నా ఎన్ని అది ఉన్నా మన అంతిమ లక్ష్యం బీసీ రాజ్యాధికారమే లక్ష్యంగా ముందుకెళ్తే బాగుంటుందని నేను కోరుకుంటా ఉన్నా. నిరుద్యోగులారా, ఇది ఒక విషయం. 42% కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం 42% రిజర్వేషన్ కల్పించకుండా ఒకవేళ ఉద్యోగాలలోకి వెళ్తే ఎంత నష్టం ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించుకోండి. దయచేసి 42% ఇక్కడ ఉద్యోగాలలో కాదు, ఇక్కడ స్థానిక ఎన్నికల్లో కూడా 42% అమలు చేయాల్సిందే. 100కు 100% కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టోను బీసీలకు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం 42% అచ్చు గుద్దినట్టుగా అమలు చేయాల్సిందే. ఒకవేళ అమలు కాదు అనుకున్న నేపథ్యంలో కాదు అనే తీరుగానే వీళ్ళు కులగణన చేసిర్రు, తప్పుల తడాకం చేసిర్రు. అంటే కోర్టులు తప్పుదారు పట్టించే రకంగానే కులగణన చేసి దీన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నమే చేస్తున్నారని teenmar mallanna పదే పదే మొత్తుకుంటుండు. బీసీ సమాజం ఇప్పుడు ఇట్లా మేలుకోకపోతే మనకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. మనకు రావాల్సిన ఉద్యోగాలలో వాటా కొట్టుకపోతారు, మనకు రావాల్సిన స్థానిక ఎన్నికలలో వాటా కొట్టుకపోతారు. ఇప్పుడు ఇట్లా కళ్ళు తెచ్చుకోకపోతే మనకు అన్నిట్లలో అన్యాయమే జరుగుతుంది. దయచేసి మిత్రులారా, ఉద్యమానికి పురుడు పోయండి, ఉద్యమాన్ని ఊపందుకున్న ఉద్యమానికి మీ చేయూతన అందించండి. దయచేసి ఈ ఉద్యమాన్ని కాపాడే ప్రయత్నంగా చేయండి. ఎవరు ఏదైనా కానీ, ఎన్ని గ్రూపులు ఉన్నా కానీ మనం బీసీ రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఇటు అధికార పార్టీ చేస్తున్న కొన్ని కుట్రలు అయితే ఉన్నాయో దాన్ని ఛేదించాల్సిన అవసరం కూడా మనకు ఉన్నది. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా teenmar mallanna చేస్తున్న ఈ బీసీ ఉద్యమానికి మనం అందరం మద్దతుగా నిలుద్దాం. ఏదేమైనప్పటికీ 42% రిజర్వేషన్ కల్పించడమే మనం సాధించడమే లక్ష్యంగా ముందుకెళ్దాం. 42% రిజర్వేషన్ వచ్చినాక మనం రాజ్యాధికారం ఆటోమేటిక్గా అది వస్తుంది. ఎందుకంటే విద్యా ఉద్యోగాలలో అసెంబ్లీలలో కూడా మనం రాబోయే రోజులలో కొట్లాడే ప్రయత్నం చేద్దాం. 42% మనకుంటే ఇక రాజ్యం మనదైనట్టు, సగం రాజ్యం మనది అవుతున్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే 42% కల్పిస్తే 60% ఉన్న బీసీలకు 42% కల్పిస్తే ఇక రాజ్యాధికారం అతి సులువుగా అవుతుంది. ఎంత సులువుగా కాకుండా చేసే ప్రయత్నమే కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కుట్రలు చేసే ప్రయత్నం చేస్తారు. ఈ కుట్రలను ఎప్పుడప్పుడు తిప్పికొట్టాల్సిన అవసరం మనకున్నది. ఎందుకంటే 42% రిజర్వేషన్ కల్పిస్తే వాళ్ళ రాజకీయ మనుగడకే, ఉద్యోగ మనుగడకే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ జాతుల భవిష్యత్తు కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళ భవిష్యత్తుల కోసం, వాళ్ళ జాతి బిడ్డల భవిష్యత్తు కోసం వాళ్ళు కుట్రలు పన్నుతున్నారు. మన కుట్రలు మన భవిష్యత్తు కోసం, మన జాతి బిడ్డల కోసం మనం కుట్రలను ఛేదించాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఛేదిస్తూ మనం ఆ కుట్రలను తిప్పుకొట్టే విధంగా మనం 42% డిక్లరేషన్ ప్రకారం, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్ పొందడమే లక్ష్యంగా మనం ముందుకు వెళ్ళాలి. ఎన్ని కుట్రలు వచ్చినా, ఎన్ని కుతంత్రాలు చేసినా కానీ మనం దానికి చిక్కకుండా 42% రిజర్వేషన్ కల్పించడమే ముఖ్యంగా బీసీ రాజ్యాధికారం అంత లక్ష్యంగా ముందుకెళ్దాం మిత్రులారా. ఇలాంటి కుట్రలు ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మనం దయచేసి మిత్రులారా ఈ వర్గాలుగా కాకుండా విడిపోకుండా బీసీ రాజ్యాధికారమే అంతే లక్ష్యంగా మనం ఎటుపోయినా కానీ బీసీ రాజ్యాధికారమే అంతే లక్ష్యంగా ముందుకెళ్ళాలి. మీరు దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఒక మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా మన TMR news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.